Hello crazy family, welcome to A S crazy foods. ఈరోజు మన స్పెషల్ వచ్చి ఎంతో టేస్టీగా ఉండే పచ్చి senagapappu kobbari కూర అండి. ఈ పచ్చి senagapappu kobbari కూర రైస్లోకే కాదండి, చపాతీ పుల్కాలో కూడా చాలా బాగుంటుంది. బాగోవడం మాత్రమే కాదండి, చేయడం కూడా చాలా సింపుల్. లేట్ ఎందుకు మరి, ఎంతో టేస్టీగా ఉండే పచ్చి senagapappu kobbari కూరని రెడీ చేసుకుందామా? ముందుగా కుక్కర్ గిన్నె తీసుకుని చిన్న టీ గ్లాస్ నిండా రెండు గ్లాసుల పచ్చి శనగపప్పుని యాడ్ చేసుకుందాం. పచ్చిపప్పులోకి వాటర్ యాడ్ చేసుకుని శుభ్రంగా కడుక్కున్న తర్వాత పప్పు మునిగే వరకు వాటర్ యాడ్ చేసుకుని కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుని కుక్కర్ మూత పెట్టుకుని రెండు నుంచి మూడు విజిల్లు వచ్చే వరకు కుక్ చేసుకుందాం. కుక్కర్లో కాకుండా విడిగా కుక్ చేసుకునే వాళ్ళు పచ్చి శనగపప్పుని హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టి అప్పుడు కుక్ చేసుకోండి. నేను కుక్కర్లో వేసి కుక్ చేస్తున్నాను కాబట్టి నానబెట్టాల్సిన అవసరం లేదండి. మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడే వేసుకుని కుక్ చేసుకోవచ్చు. శనగపప్పుని బాగా ఎక్కువ కుక్ చేయొద్దు, శనగపప్పుని కొంచెం పలుకుండేలాగా కుక్ చేసుకోండి. ఇప్పుడు శనగపప్పులోంచి వాటర్ సపరేట్ చేసి పక్కన పెట్టుకుందాం. శనగపప్పు సపరేట్ చేసినప్పుడు వచ్చిన వాటర్తో రసం పెట్టుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఆయిల్ యాడ్ చేసుకుందాం. ఆయిల్ వేడైన తర్వాత వన్ టీ స్పూన్ ఆవాలు, వన్ టీ స్పూన్ జీలకర్ర, సాయి మినపప్పు, కొంచెం ఎండుమిర్చి, కరివేపాకు యాడ్ చేసుకుని యాడ్ చేసిన తాలింపుని బాగా ఫ్రై చేసుకుందాం. ఈ విధంగా తాలింపు ఫ్రై చేసే టైంలో మంట సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోండి. తాలింపు బాగా ఫ్రై అయిన తర్వాత నాలుగు పచ్చిమిర్చి చీలికలు, వన్ కప్ ఆనియన్స్ యాడ్ చేసుకుందాం. యాడ్ చేసిన ఆనియన్స్ని లైట్గా ఫ్రై చేసుకుందాం. ఈ విధంగా లైట్గా ఫ్రై అయ్యే టైంలోనే కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకుందాం. యాడ్ చేసిన పసుపు పచ్చి వాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఒక కప్పు కొబ్బరి తురుము యాడ్ చేసుకుందాం. పచ్చి కొబ్బరి తురుము అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. మీ దగ్గర పచ్చి కొబ్బరి తురుము లేకపోతే వెండి కొబ్బరి తురుము అయినా వేసుకోవచ్చు. వేసిన కొబ్బరి తురుముని లైట్గా ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా కుక్ చేసి పక్కన పెట్టుకున్న శనగపప్పుని యాడ్ చేసుకుందాం. వేసిన శనగపప్పుని కొబ్బరిలో కలిసేలాగా బాగా కలుపుకుంటూ లైట్గా మనం ఫ్రై చేసుకుందాం. ఈ శనగపప్పు కర్రీని రసంలో కానీ పచ్చి పులుసులో కానీ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. పప్పు దినుసుల్లో ప్రోటీన్ చాలా ఎక్కువగా ఉంటుందండి. పిల్లలకి పెట్టడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ విధంగా శనగపప్పును ఫ్రై చేసే టైంలోనే మీ రుచికి తగినంత సాల్ట్ యాడ్ చేసుకోండి. అలానే వన్ టీ స్పూన్ కారం కూడా యాడ్ చేసుకుని కారం పచ్చి వాసన పోయేంత వరకు మనం బాగా ఫ్రై చేసుకుందాం. మీకు కావాలనుకుంటే లైట్గా ధనియాల పొడి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా శనగపప్పును ఫ్రై చేసే టైంలో వచ్చే స్మెల్ని చూస్తే చాలండి, కడుపు నిండిపోతుంది, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒకసారి మూత పెట్టి మంట సిమ్లో పెట్టుకుని రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో కుక్ చేసుకుందాం. ఈ విధంగా కుక్ చేసుకునే టైంలోనే ఉప్పు కారం సరిపోయిందో లేదో చూసుకోండి. సరిపోకపోతే మీ రుచికి తగినట్టుగా యాడ్ చేసుకోండి. ఈ విధంగా కుక్ చేసుకున్న తర్వాత సన్నగా తరిగిన కొత్తిమీరని యాడ్ చేసుకోండి. కొత్తిమీర ఆప్షనల్, మీరు కావాలంటే యాడ్ చేసుకోండి. యాడ్ చేసిన కొత్తిమీరని ఒకసారి బాగా కలుపుకుంటే ఎంతో టేస్టీగా ఉండే పచ్చి senagapappu kobbari కూర రెడీ అయిపోయిందండి. లేట్ ఎందుకు మరి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్లో తప్పకుండా తెలియచేయండి. వీడియో కానీ మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఈ చిన్న క్రేజీ ఫ్యామిలీని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for the watching. Bye crazy foodies.